సూపర్. నేను ఇంకా ఎవరు అని అనుకున్నావా నువ్వు?
ఆ నుంచి నేను అక్కడికి వస్తున్నా, మన మండపం దగ్గరికి వచ్చానా? వస్తున్నా వస్తున్నా, 10 నిమిషాలు 10 నిమిషాలు వచ్చేస్తున్నా.
నాగమాంబాబు.
ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు, మన డిప్యూటీ సీఎంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా మీకు ఈ ఫ్రూట్స్ ఇద్దాము అని చెప్పి ఇచ్చావా? తినండి,
పూజారమ్మ రమ్మను.
తీసుకో, తినా, తీసుకోక.
అవరెక్దేమ్మా, అవరెక్దే.
ఇంకా మీరు ఇచ్చేయండి.
నాయకత్వం వద్దులా అని చెప్పలే.
మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అయితే మీలాంటి వాళ్ళకి
ఇలాంటి వాడికి సాయం చేస్తున్నా. మా ఇంట్లో కూడా ఒక ఉంది అన్నా.
ఇచ్చి
ఇచ్చేసి
వచ్చిందమ్మా, తీసుకో. అలాగా మంచిగా ఉన్నారు పో.
ఆయన తినే పెడుతున్నాడా?
ఏం సార్ చెప్తారా?
పెడుతున్నాడా? మంచోళ్ళే సేటు.
అందరికి బాగా సార్, మాకు ఒక జ్యూస్ అనేది.
మేము కూడా పంపిస్తాంలే, ఏదో ఒకటి పంపిస్తాను నేను కూడా రేపా.
అరే.
సెప్టెంబర్ 2 అంటే మా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగమాపురం పంచాయతీ విలియమ్స్పేట గ్రామం నందు వృద్ధుల ఆశ్రమం నందు ఈరోజు పండ్లు, ఫ్రూట్స్ అన్ని పంచడం జరిగింది. ఇట్లాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని చెప్పి Pawan Kalyan fans అభిమానుల తరపున, JanaSena Party తరపున అభినందనలు తెలుపుతున్నాము. Happy birthday to Janasena.